ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా కుప్పం అటవీ శాఖ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మొక్కలు నాటే కార్యక్రమంలో కుప్పం లయన్స్ క్లబ్ వారు కూడా పాల్గొని వారితో పాటు మొక్కలు నాటే లయన్స్ క్లబ్ తరపున సీడ్ బాల్స్ మరియు లయన్స్ క్లబ్ గొడుగులను వితరణ చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కుప్పం అటవీ శాఖ range officer Jayashankar, deputy range officer Krishnaprasad, Kandigunta deputy range officer Pullaiah, Ramakuppam deputy range officer Y Chandrasekhar Reddy మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ కుప్పం వారియర్స్ మాజీ అధ్యక్షులు regional chairperson doctor A Mahesh పాల్గొన్నారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ రీజనల్ చైర్పర్సన్ మహేష్ మాట్లాడుతూ ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో 700 చెట్లు నాటడం అందుకు సహకరించిన కుప్పం అటవీశాఖ వారికి ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు పీజీ సెల్వం, చరణ్, సెంథిల్, కుప్పం అటవీశాఖ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.